కానీ తనుజకి చాలా మంది సపోర్ట్ చేసేవారు హౌస్ లో. కానీ నేను నేను ఒక్కనే గెలిచినని చెప్పడం ఆడియన్స్ కి చాలా బాధ అనిపించింది, హౌస్ మేట్స్ కి కూడా. భరణి గారికి అయితే ఫేస్ పట్టుకొని అన్నారు.
అవును.
లాస్ట్ మనం చూస్తే టాస్క్ లో కూడా మనం అది తీసేసేది దాంట్లో ఎలా ఫీల్ అయ్యారు భరణి గారు?
అవును. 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 అవును.
ఆ, మీరిద్దరు కూడా కామెడీ చేసుకున్నారు కదా.
అవును. అవును.
ఆ,
అదే మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ లేదు.
అవును.
ఏమైనా గ్రూపే, వాళ్ళందరూ గ్రూపే గ్రూపే మాకు ఎందుకు రావట్లేదు అంటే ఏ వాళ్ళని మీరు అడగాలి ఎందుకు సపోర్ట్ రాలేదు అన్నది.
అదే.
ఎందుకు ఎందుకన్నది తెలియలేదు నాకు యాక్చువల్లీ.
ఓకే. కానీ మీకు సంజన గారికి అసలు ఎందుకు పడకపోయేది? అసలు ఎక్కడ రీజన్? అసలు సంజన గారికి మీకు ఎక్కడ అసలు ఇద్దరికి?
అంటే పడకపోవడం అన్నది ఏం లేదండి, అది గేమ్ పరంగా.
అంటే అక్కడ గేమ్ పరంగా, గేమ్ పరంగానే
కానీ యాక్చువల్లీ ఫస్ట్ నుంచి సంజనా సిస్టర్ వచ్చి టార్గెట్ నా మీద ఫస్ట్ నుంచి నా నా నామినేషన్స్ కానీ నా పర్సనల్ థింగ్స్ కొన్ని దాచేయడం కానివ్వండి, అవన్నీ కొంచెం నాకు పర్సనల్ థింగ్స్ మీద ఎప్పుడు వెళ్ళకూడదు మనం.
నామినేషన్ చేశారు. అవును, దొంగ దొంగతనం. అవును. ఎస్ ఎస్
నా పర్సనల్ థింగ్స్ కానివ్వండి, బర్నానా మెడికల్ దాచేయడం కానివ్వండి, అవన్నీ పర్సనల్గా వెళ్ళకూడదు యాక్చువల్లీ.
అవును, అవి కూడా పెట్టుకున్నారు.
మీరు ఫన్ చేయండి, జస్ట్ ఎంటర్టైన్మెంట్ అవుదాం, బట్ పర్సనల్ థింగ్ వెళ్తే ఎవరికైనా కోపం వస్తుంది పాపం, అంతే తప్ప ఇంకా తర్వా తర్వాత ఇంకేం లేదు పాపం.
అవును.
ప్లీజ్ సిస్టర్, ఇంకా పర్సనల్ థింగ్స్ మీదకి వెళ్ళదంటే తను కూడా ఇంకా నార్మల్ అయిపోయారు.
ఆహా. కానీ ఒక వారం మీరు లేపారు, సంజన గారు రెండు మూడు వారాలు లేపారు బిగ్ బాస్. ఎందుకంటే మీరు ఒక స్ప్రేతోని మొత్తం ఇవాళ జర్నీ మీద అంతా ఫోర్టీన్ వీక్స్ నడిచింది. ఆ స్ప్రే ఆ డబ్బా ఉందా ఇప్పుడు? ఆ బా వాళ్ళ అది తెచ్చుకొని మీ ఫ్రేమ్ చేసుకోండి.
మంది కదా సార్, వాళ్ళదే అది, వాళ్ళదే అది.
చాలా అమాయకంగా చూశారు తెలుసా అది.
అంటే
ఎంత ట్రోల్స్, ఎంత వైరల్, ఎంత మా సుమన్ శెట్టి అన్న ఇంత అమాయకుడా ఏందని ఇట్లా పుసుకొట్టడం.
యాక్చువల్లీ ఎప్పుడు ఐడియా లేదు, తను జస్ట్ నార్మల్ చేయడంలోనే అట్లాగా చేసి చేసి అంటే ఇప్పుడు ఆ వీడియో ఒకటే లేపింది, ఇంక నేనేమి చేయలేదు అంటారా?
అవును, అమాయకంగా చేశారు. ఏ లేదు లేదు, అంటే అక్కడ పడిపోయే టైంలో ఆ వీడియో మీకు లేపేసి మీరు కరెక్ట్ the టైంలో మళ్ళీ హైప్ వచ్చేసారు. అంటే మీరు వెళ్ళిన టూ వీక్స్ సైలెంట్గా ఉన్నారు.
అంటే యాక్చువల్లీ పులి పడుకుంది, పడుకుంది, అబ్జర్వ్ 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 చేయాలి.
ఆ, పులి అప్పుడే లేచింది. ఆ మీమ్స్ కూడా వచ్చినాయి,
అదే అవి ఆ ట్రోల్ చూసే నేను నేను అంటున్నాను, ఆ పడుకున్నారు ఏమి ఆడట్లేదు అది ఇది అన్నారు.
ఆ మీమ్స్ కూడా వచ్చినాయి. ఆ, ఆ, అబ్జర్వ్ చేస్తుండు. ఆ,
చూస్తున్నాం, అబ్జర్వేషన్ చేస్తున్నాము ఎలా ఉంటుంది ఏంటి అన్నది.
ఆ.
తర్వాత ఇంకా పులి లేచింది.
ఇంకో విషయం, దువ్వాడ మాధురి గారు డెమాన్ పవన్ మీద, రీతు గారి మీద అబ్బా మీ టార్చర్ని భరించలేకపోతున్నామని చెప్పడం, అది నామినేషన్ వేయడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటే చూసారా? ఎలా, ఎలా ఉండేది అసలు?
అంటే సంజన గారు వేశారు, సంజన గారు మా మాధురక్క మాధురక్క
సంజన ఫస్ట్ దానికన్నా దువ్వాడ మాధురి గారు కూడా చెప్పడం, ఆ, నా- మాకంతా డిస్టర్బెన్స్ అవుతుంది నైట్ మాట్లాడుతున్న వీళ్ళంతా అని కొంచెం టార్చర్ మాకని చెప్పడం జరిగింది.
అవునవును అవును.
అసలు ఏంటిది అక్కడ ఏం జరిగింది?
అంటే యాక్చువల్లీ అప్పటికే మాకు టైం తెలియదండి, డే తెలీదు, ఏ రోజు అన్నది తెలీదు మాకు.
ఓకే. అవును.
లైట్లు ఆపితే పడుకోవాలి, సాంగ్ వేస్తే మార్నింగ్ అయింది, లేచి డ్యాన్స్ వేయాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి.
అవును.
మాకు ఎందుకంటే నిద్ర సరిపోయేది కాదు యాక్చువల్లీ.
అవును.
ఇంకా వాళ్ళు పాపం లేడీస్ వాళ్ళకి ఉంటుంది కదండి, తొందరగా పడుకోవాలి ఇదని.
అవునవును.
అది నార్మల్గా మామూలుగా చెప్పింది అక్క, మాధురి అక్క, నాకు పడుకొని రా, లైట్లా పేరు మళ్ళీ ఎప్పుడు లెగుస్తాము ఏంటో పడుకొని అని అన్నారు.
హ్మ్.
అంతే తప్ప అంత ఆర్గ్యుమెంట్ ఏం లేదండి, అంత లేదండి.
హ్మ్. ఏం లేదు. కానీ చాలా వరకు డెమోన్ అండ్ రీతు మీద చాలా వరకు చెప్పుకోవడము, అంత సంజన గారు కూడా చెప్పడము, అలా చేయడము.
యా యా అవును అవును అవును
ఎలా మీరు హౌస్‌లో ఎలా తీసుకునేది అసలు ఆళ్ళ మాటలు?
అంటే నేను చాలా చాలా రీతుని కానీ అని మన డిమాండ్ పవన్ కానీ నేను అడిగాను, ఏంటి మీ ప్రాబ్లం అసలు ఏంటి అంటే, డే వన్ జరిగిన టాపికే మళ్ళీ థర్టీన్త్ వీక్లో అదే మాట్లాడేవారు, ఫోర్టీన్త్ వీక్లో ఏంటి ఇంత ప్రొలాంగ్ చేస్తున్నారు ఎందుకు దాన్ని మీరు ఆపేయచ్చు కదా.
హ్మ్. <chuckles> అవును.
ఎందుకంటే లేదన్నా నేను సైలెంట్గానే ఉంటున్నాను, డిమానే అలాగా అంటున్నాడు అని రీతు అంటే, అంటే నార్మల్ it's a fun అంతే, జస్ట్ వాళ్ళు ఫ్రెండ్షిప్ అండి, క్లోజ్ ఫ్రెండ్షిప్ వాళ్ళు అంతే తప్ప ఇంకా.
హ్మ్. అవును. హ్మ్. కానీ సంజన గారికి మధ్యలో మిడ్ నైట్ ఎలిమినేట్ చేసిన తర్వాత మళ్ళీ హౌస్‌లోకి రావాలంటే మీకు సాక్రిఫైస్ చేయంటే చేయరన్నారు కదా!
అవును, It's my wish అండి, it's my wish, it's my
ఆ! Yes. yes. హ్మ్. కానీ అక్కడ నచ్చారు. ఉన్నది చెప్పేశాడు మా సుమన్ అన్న అని అక్కడ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది. <laughs> కదా!
అది నిజంగా అంటే ఒకటి నాకు మన బస్సులోని శివాజీ అన్న ఒకటి అన్నారు,
నిజంగా చెప్పారది. అవును. ఆ!
సుమనన్న నువ్వు ప్లేన్కి వెళ్ళావు, ప్లేన్గా వచ్చావు, బిగ్ బాస్కి వెళ్ళాలి అంటే చాలా వరకు అన్నీ తెలుసుకొని మా ఫిజికల్గా ఉండాలి, ఇలాగ ఉండాలి, ఇలా గేమ్ ఆడాలి, ఇలా మాట్లాడాలి, ఇలాగ గొడవలు పెట్టుకోవాలి అంటావు.
అవును.
నువ్వేమి అసలు నువ్వు చూడలేదు కూడా నాకు తెలిసి ముందు సీజన్లు అన్నీ నీ చూడలేదు, కానీ ఇవేమీ ప్రిపేర్ కాకుండా నువ్వు నీలాగా, నేను శివాజానతో కూడా నాలుగు సినిమాలు చేశాను బయట, అన్నకు తెలుసు నేను ఎలాగుంటాను అన్నది, నువ్వు ఎలాగుంటావో బయట అలాగే అక్కడికి వెళ్ళావు.
వాస్తవం. చూస్తే ఇలా ఉండవు. <laughs> అవునవును. ఆ! అవునవును. అదే. హ్మ్.
అది ఒకటే, ఆడియన్స్కి నువ్వు నచ్చావు, నీ నీ నువ్వు నీ మాట తీరు కానివ్వండి, నీ బిహేవియర్ కానివ్వండి, నువ్వు ఆడే గేమ్ కానీ టాస్క్ కానీ ఆడియన్స్ నచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడ వరకు వచ్చావు అని శివజాన్ కూడా చాలా.
హ్మ్. కానీ చాలా వరకు సుమన్ శెట్టి అన్న ఫైవ్ టాప్ ఫైవ్ వరకు ఉంటారని అనుకున్నా. కానీ సెవెన్ రావడం జరిగింది. అంటే మీరు ఎక్స్‌పెక్ట్ చేశారా? ఇలా సెవెన్ వరకే ఆగిపోతారు నా జర్నీ బిగ్ బాస్‌లో అని?
యాక్చువల్లీ ఐదు వారాలు ఉంటే చాలు నేను అనుకున్నాను, ఫైవ్ అదే చెప్పాను కదా మా అబ్బాయి కోరిక నేను ఉండాలి అనుకున్నా.
ఓహ్! అవునవునవును. అవునవును.
తర్వాత ఆడే కొద్దీ ఉండాలి, టాప్ ఫైవ్లో ఉండాలి, టాప్ ఫైవ్లో ఉండాలి అని తర్వాత ఇంట్రెస్ట్ పుట్టింది.
హ్మ్.
అంటే గేమ్స్ ఆడడం కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ కొత్తగా ఉంటాయి, ఎప్పుడూ ఆడలేదు, ఎప్పుడూ తెలియదు మనకి, రియాలిటీ షో ఆడాలి అని చెప్పి ఇంట్రెస్ట్ ఉండేది.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ!
కానీ చిన్న బాధ అనిపించింది, టాప్ ఫైవ్లో లేమే అని అనిపించింది.
హ్మ్.
కానీ ఏదైనా మనం జనరల్గా ఓటింగ్ వైజ్ వెళ్ళిపోతాం, ఆడియన్సే డిసైడింగ్.
అవును. అదే. కానీ మీరెళ్ళడమే కాకుండా ఫ్యామిలీ వాళ్ళు కూడా రావడం జరిగింది.
అవును
ఆయన అబ్బాయి కూడా స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది.
అవును,
ఫస్ట్ మీ వైఫ్‌ని చూడంగానే చాలా ఎమోషనల్ అయిపోయారు మీరు. ఎలా ఫీల్ అయ్యారు వదినమ్మని చూసిన తర్వాత? చాలా రోజుల తర్వాత.
అది ఎలెవెంత్ వీక్లో జరిగిందండి.
అవును. హ్మ్.
అంటే నేను చెప్పాను కదండి, నాకు కొంచెం ఫ్యామిలీ ఎమోషన్, నాకు ఎమోషన్ ఎక్కువ, ఫ్యామిలీ అంటే ఇష్టం.
అవును. హ్మ్.
నేను వదలలేదు ఎప్పుడు. నాకు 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 మెడిసిన్స్ వచ్చేవి, ఆ మెడిసిన్స్ కూడా మనం ఒక దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే పంపిస్తారు.
అవును. హ్మ్.
ఆ మెడిసిన్స్ కూడా నేను చూసి ఏడ్చేవాడిని నేను.
అచ్చా! ఓకే. ఇంట్లో ఇచ్చేవారు కదా!
ఎందుకంటే నా వైఫ్ నా ఫై వైఫ్ వచ్చి ఇస్తేనే వాళ్ళు మాకు ఇస్తారు.
అవును. అవునవును.
అంటే అంటే పక్కనే తను వచ్చింది అలా అలాంటి చిన్న ఎమోషన్ తట్టుకోలేకపోయేవాడిని కాదు, అంతే తప్ప ఇంకేం లేదు.
అవునవును. ఉమ్.
నాకు ఇష్టం, నాకు ఫ్యామిలీ అంటే ఇష్టం. ఇప్పుడు మనం కష్టపడుతున్నది, మనం ఇంతలా చేస్తున్నది only because of family. Family బాగుండాలి అని మనం చూస్తాం నిజంగా.
అవును.
వాళ్ళ కోసమే మనం కష్టపడాలి, వాళ్ళ కోసమే మనం ఉండాలి.
అవును.
మనం ఒక అమ్మాయి మనల్ని నమ్మి వచ్చిందంటే పెళ్లి చేసుకున్న తర్వాత లైఫ్ లాంగ్ మనం ఉండాలి అని, వాళ్ళకి ఏ కష్టం లేకుండా ఉండాలి, సపోర్ట్ ఉండాలి మనం.
అవును. అవును.
అంటే నేను నా నేచర్ నేను ఉండాలి మన లైఫ్ లాంగ్ మనం ఉన్నంత వరకు తను హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు బాధపడకూడదు, మనం సపోర్ట్ చేయాలి.
Super. కరెక్టే, కరెక్టే. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మనల్ని నమ్ముకొని వచ్చేస్తుంది తను.
మన దగ్గర నమ్మకంతో వస్తారు. అవును.
నా వైఫ్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, then మళ్ళీ ఆ, మా సిస్టర్ కానివ్వండి, మా మా ఫాదర్ ఒకటి అనేవారండి, ఆ, మనం తిన్నా తినకపోయినా మన ఇంటి ఆడపిల్ల బాగుండాలి, మా అక్క ఆ ఇంటి ఆడపిల్ల బాగుండాలి, తన కంట్లోంచి నీళ్ళు కూడా రాకుండా చూసుకోవాలిరా అని అనేవారండి.
ఓకే. ఆ, ఓ. ఉమ్. ఓకే, నైస్. చాలా మంచి ఫార్ములా ఫాలో అవుతున్నారు.
మా- మా ఫాదర్ మా మదర్ ఆ పెంపకం బట్టే నేను ఈ రోజు ఇలా ఉన్నాను.
సూపర్ అండి. ఓకే, అండ్ చాలా మంది పేరెంట్స్ వచ్చినప్పుడు, మన పేరెంట్స్ మీట్ అయినప్పుడు అందరు కూడా టాప్ ఫైవ్ ఇస్తున్నారు కదా, ఆ టైంలో కూడా చాలా హైపరాది గారు కూడా రావడం జరిగింది స్టేజ్ మీద వచ్చేసి ఈసారి లేడీ విన్నర్ అవుతుందని తనుజ క్లూ ఇచ్చినట్టు అనిపించింది.
అవును.
తనుజ గారు అది హెడ్ వెయిట్ కి తీసుకున్నారు, ఎందుకంటే అప్పటి నుంచి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా బిహేవ్ చేయడము, ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది.
లేదండి, పాపం ప్రతి తనే కాదు, తనుజ కాదు, అక్కడ హౌస్లో ఉన్న అందరూ ఎవరు తగ్గట్టు వాళ్ళు ఎఫెక్ట్ పెట్టేవారండి.
ఓకే.
గేమ్స్ కానీ అని, టాస్క్లు కానీ అని బాగా ఎఫెక్ట్ పెట్టి ఆడేవాళ్ళు. లేకపోతే it's not joke అండి, టాప్ సెవెన్ వరకు ఉన్నాము అంటే మేము అందరం మేము ఉన్నాము టాప్ సెవెన్ అంటే ట్వంటీ టూ మెంబర్స్ ఎంటర్ అయ్యాము.
అవును. ఓకే.
ఆ ట్వంటీ టూ మెంబర్స్లోని టాప్ సెవెన్లో మేము ఉన్నాము మేము అందరం.
అదే
అంటే because of ఆడియన్స్కి నచ్చి మేము ఎఫెక్ట్ పెట్టి గేమ్స్ ఆడి ఎవరి కాల ఎఫెక్ట్ ఒకటే ఫేత్ అని ఎలాగుంటుంది అన్నది ఆ భగవంతుడి నుంచి మన ఎఫెక్ట్ పెట్టాలి.
అదే ఓకే.
ఎఫెక్ట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఆడియన్స్ ఓటింగ్ బట్టి వెళ్ళేవారు.
అవును. వచ్చారు. నిజంగా ఆయన ఆడియన్స్ కూడా మీతో మాట్లాడిండ్రు కదా, చ- అన్న సుమనన్న బాగా అవును.
అవును, అక్కడ అవుట్ లో ఉన్నప్పుడు అందరూ అందరూ వాళ్ళు కూడా పాపం అన్న మీరు కంపల్సరీ టాప్ ఫైవ్ లో వస్తారు, టాప్ ఫైవ్ లో వస్తారు అని చాలా మంది ఆడియన్స్ కూడా మాట్లాడారు.
ఉమ్. Okay.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.